దేశవ్యాప్తంగా మహారాష్ట్ర నుంచి ఉల్లి ఎక్కువగా సరఫరా అవుతుంది. ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉల్లి సాగు అక్కడి ప్రజల అవసరాలు తీర్చే స్థాయిలో లేకపోవడంతో ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకుంటున్నారు. దీంతో రవాణా సమయంలో 20% ఉల్లి పాడైపోయి వస్తుందని వ్యాపారులు చెబుతున్నారు. అందుకోసమే గిట్టుబాటు ధరలు పెంచి విక్రయించాల్సి వస్తుందని చెబుతున్నారు. పండుగలు సమీపిస్తుండటంతో కూరగాయల ధరలు మరింత పెరిగే అవకాశాలున్నట్లు వ్యాపార వర్గాలు అంచనా వేస్తున్నాయి.
నా పేరు సాజిద్, మహబూబ్నగర్ కూరగాయల మార్కెట్ రైతు బజార్. టమాటా పెరగడం కారణం వల్ల లోకల్ మొత్తం అయిపోయింది. లోకల్ నుంచి బాగా రావట్లేదు టమాటా. బయట నుంచి భాగ్యపల్లి, మదనపల్లి అక్కడ నుంచి తెప్పిస్తున్నాం టమాటా. అయితే అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ అగర దానికోసం టమాటా పెరిగింది. కొత్తలో అదే వర్షాల వల్ల బాగా వస్తలేదు, చీటా వస్తుంది మొత్తం టమాటా మచ్చలు అట్లా వస్తున్నాయి, అందుకే టమాటా పెరిగింది.
కూరగాయల రేట్లు మామూలుగా కాదు, అసలు కొనే సామాన్యుడు కొనే పరిస్థితిలో లేకుండా అయిపోయింది కూరగాయల రేట్ అనేది. ఎవరు దీనిలోకి వచ్చినా కూడా ఇప్పుడు 600 కూరగాయలు అంటే నమ్ముతారు ఎవరైనా? 600 కూరగాయలు, 600 కూరగాయలు. టమాటా కొంచెం బాగుంటే కొంచెం ఎర్రగా కొంచెం బాగుంటేనేమో 100 పెట్టారు, దానికన్నా కొంచెం బాగాలేకుంటే 80, పూర్తి బాగాలేనివి దేవులాడుకుంటారు. మధ్యతరగతి వాడు వస్తే 60, 47 ఇస్తుర్రు, పుచ్చులు పోయినా సరే కానీ దాంట్లో అన్ని వెతుక్కొని వెతుక్కొని తీసుకుంటున్నారు.